Lal Krishna Advani ఈ పేరు వింటే గౌరవం, భక్తి, వినయం, సంప్రదాయం అన్నీ ఒక్కసారిగా కలుగుతాయి. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పులకించిపోతారు. వాజ్పేయి తర్వాత బీజేపీలో అద్వానీకి అంత సముచిత గౌరవం లభించింది. ఆయన నిబద్ధత, అంకిత భావంతో పాటు వేలెత్తి చూపలేని కటౌట్ అయింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇప్పటి పాకిస్తాన్ సింధు ప్రాంతంలోని కరాచీ పట్టణంలో అద్వానీ జన్మించారు. ఆయన సంపన్న వ్యాపార కుటుంబంలో జన్మించారు. ఎందుకో తెలియదు కానీ చిన్ననాటి నుంచి సంఘ్ సిద్ధాంతాలంటే ప్రాణం అద్వానీకి. పదిహేనేళ్ల వయసులోనే ఆర్ఎస్ఎస్లోకి ప్రవేశించారు. ఆయన కుటుంబం దేశ విభజన సమయంలో భారత్కు వలస వచ్చింది. ఆ తర్వాత భారతీయ జనసంఘ్లో చేరి రాజకీయాల రుచి చూశారు. ఇక అక్కడి నుంచి ఆయన రాజకీయ ప్రయాణం రెండు వేల పద్నాలుగు వరకు అలుపు పెరగకుండా సాగింది. పంతొమ్మిది వందల అరవై ఏడులోనే ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడయ్యారు అద్వానీ. డెబ్బై ఏడులో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో మంత్రి పదవి చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభైలో జనసంఘ్ బీజేపీగా మారిన తర్వాత ఆయన పార్టీ నేతలో ముఖ్యుడిగా మారారు. పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత అందులో క్రియాశీలక పాత్ర పోషించారు. వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర హోంమంత్రి పదవి చేపట్టిన అద్వానీ రెండు వేల తొమ్మిదిలో బీజేపీ ప్రధాన అభ్యర్థిగా దేశమంతా పర్యటించారు. కానీ దురదృష్టం కొద్దీ అప్పుడు పార్టీ అధికారంలోకి రాకపోవడంతో ఆయన ప్రధాని పదవి చేపట్టలేకపోయారు. బీజేపీని రెండు స్థానాల నుంచి నూట ఇరవై స్థానాలకు పెంచడంలో ఆయన చేసిన కృషిని మరవలేం. పంతొమ్మిది వందల తొంభై రెండులో కరసేవలో కూడా పాల్గొన్న అద్వానీ అరెస్ట్ అయ్యారు కూడా. పార్టీ అధ్యక్షుడిగా ఆయన చేసిన కృషిని ఏ కార్యకర్త మరవలేం. ఉక్కు మనిషిగా పేరున్న అద్వానీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉప ప్రధానిగా కూడా పనిచేశారు. దేశం కోసం ఆలోచించే అద్వానీకి తొంభై ఏడేళ్ల వయసులో bharat ratna పురస్కారం లభించడం నిజంగా సముచితం అన్న కామెంట్స్ సర్వత్రా వినిపిస్తున్నాయి. lal krishna advani నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుందాం. ఆయన దేశానికి చేసిన సేవను స్మరించుకునేలా కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డు ఇవ్వడం మరింత ఆనందమని అటు కాషాయ పార్టీ నేతలు బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకుంటున్నారు.